హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ తెలిసినట్లుగా ప్రపంచంలో అనివార్యమైనది ఏదైనా ఉంది అంటే అది మన మరణం మాత్రమే. అంటే ఈ భూమిపై జన్మించిన ప్రతి వ్యక్తి ఏదో ఒక రోజు చనిపోవాల్సిందే. కానీ అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మనిషిలాంటి జీవికి ఈ సత్యం తెలిసినప్పటికీ దీని నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. దీనికి కారణం ఏమిటో హిందూ మతంలోని పద్దెనిమిది పురాణాలలో ఒకటైన గరుడ పురాణంలో వివరంగా వివరింపబడింది. అయితే ఈ రోజు మన వీడియోలో మరణ రహస్యం గురించి, హిందూ మతం ప్రకారం ఆత్మ యొక్క జననం మరియు మరణ రహస్యం, అంతేకాకుండా మరణ సమయం వచ్చినప్పుడు ఒక వ్యక్తి శరీరం యొక్క స్థితి ఎలా ఉంటుందో గరుడ అనే పక్షికి శ్రీ మహావిష్ణువు ద్వారా వివరింపబడింది. అలాగే ఒక వ్యక్తి మరణించిన తరువాత అతని కుటుంబ సభ్యులు అతని మృతదేహంతో ఎలా ప్రవర్తించాలో కూడా చెప్పబడింది. తద్వారా చనిపోయిన ఆత్మకు వీలైనంత త్వరగా విముక్తి లభిస్తుంది. అంతేకాకుండా మనిషి ఏ కర్మల ద్వారా పునర్జన్మలో ఎలా పుడతాడో అనేది శ్రీ మహావిష్ణువు ద్వారా గరుడ పురాణం వివరింపబడింది. మరి అదేంటో తెలుసుకునే ముందు మా ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గరుడ పక్షితో శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ, ప్రస్తుత జన్మలో ఒక వ్యక్తి తన కర్మలు చేస్తూ మరణదశకు చేరుకున్నప్పుడు అతని శరీరంలో అనేక వ్యాధులు తలెత్తుతాయి. ఈ వ్యాధులు మరణం సమీపిస్తున్న సమయంలో ఏర్పడతాయి. అయినప్పటికీ అతను జీవనకాంక్షతో తన జీవితాన్ని గడుపుతూనే ఉంటాడు. చివరి క్షణాల్లో అతని చైతన్యం క్షీణిస్తుంది. ఒక విశ్వాసి మరియు భక్తుడైన వ్యక్తి తాను పాపం చేయనని, ఎవరికీ హాని చేయనని నమ్ముతాడు. అలాంటి వ్యక్తి శాంతియుతంగా మరణాన్ని పొందుతాడు. కానీ అజ్ఞానంలో మునిగిన వ్యక్తి మరణ సమయంలో చీకటిలో చిక్కుకుంటాడు. భయం కారణంగా అతని శరీరం కంపించడం ప్రారంభిస్తుంది. ఈ సమయంలో కుటుంబ సభ్యులైన తల్లిదండ్రులు, భార్య, కొడుకు లేదా ఇతరులు తమ బాధను బయటపెట్టకుండా ఉండలేరు. వారి ఏడుపు పెరుగుతుంది మరియు చివరకు వారు మృతదేహాన్ని వదిలేస్తారు. దీని తరువాత ఆత్మ శరీరాన్ని విడిచి అదే ప్రదేశంలో ఉంటుంది. ఆత్మ మృతదేహంలోకి తిరిగి ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది, కానీ అది సాధ్యం కాదు. ఈ సమయంలో ఆత్మ చాలా బాధను అనుభవిస్తుంది మరియు దాని ఏడుపు శబ్దం వినిపిస్తుంది. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఇంటి ప్రాంగణంలో ఆవు పేడను పూసి దానిపై నువ్వులు మరియు గడ్డిని వేయాలి. ఆ తర్వాతే మృతదేహాన్ని ఆ ప్రదేశంలో ఉంచాలి. ఇలా చేయడం ద్వారా చనిపోయిన వ్యక్తి తన పాపాల నుండి విముక్తి పొంది స్వర్గానికి చేరుకుంటాడు. ఆవు పేడ శరీరానికి పూయడం వల్ల శరీరంలోని రక్త ప్రవాహం నిలిచిపోతుంది. అలాగే పంచరత్నాలను తలపాగాలో ఉంచడం ద్వారా పాపాలు దహించబడతాయి. ఆత్మ మోక్షం వైపు పయనిస్తుంది. ఒకవేళ ఇలా చేయకపోతే దెయ్యం మృతదేహంలోకి ప్రవేశించి చాలా సంవత్సరాలు దానిలోనే తిరుగుతూ ఉంటుంది. దీని తర్వాత కుటుంబ సభ్యులు మృతదేహం నోటిలో తులసి ఆకును ఉంచి విష్ణువు పేరును జపించాలి. మృతదేహాన్ని శుభ్రం చేసిన తరువాత శరీరానికి బట్టలు ధరింపజేసి దహన సంస్కారాల కోసం శ్మశాన వాటికకు తీసుకువెళ్ళాలి. ఆ స్థలంలో ఇంతకు ముందు ఎవరినీ దహనం చేయకుండా ఉండాలని గుర్తుంచుకోండి. తర్వాత ఆ స్థలంలో తగిన ఆచారాలతో చితిని నిర్మించి దానిపై మృతదేహాన్ని ఉంచాలి. ఆ తరువాత కొడుకు, మనువడు లేదా కుటుంబ సభ్యుల చేతులతో మరణించిన వ్యక్తికి అగ్ని అర్పించాలి. గుర్తుంచుకోవలసిన మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, శరీరం సగం కాలిపోయినప్పుడు బట్టలను చెక్క కర్రతో తొలగించాలి. ఇలా చేయడం ద్వారా చనిపోయిన ఆత్మ తన పూర్వీకుల వద్దకు చేరుకుంటుంది. శరీరం పూర్తిగా కాలిపోయిన తరువాత ప్రతి ఒక్కరూ తమ ఇంటికి తిరిగి రావాలి. కానీ ఇంట్లోకి ప్రవేశించే ముందు ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి. గరుడ పురాణం ప్రకారం హిందూ మతంలో మరణించిన వ్యక్తి దహన సంస్కారాలు సరిగా చేయకపోతే అతను తన పూర్వీకుల రుణం నుండి విముక్తి పొందలేడు. అతని ఆత్మ వందల సంవత్సరాలు భూమిపై తిరుగుతూ ఉంటుంది. దీని తర్వాత మరణించిన వ్యక్తి ఆత్మశాంతి కోసం అతని కుటుంబ సభ్యులు పదవ రోజు పిండదానం చేస్తారు. ఇప్పుడు మరణం తర్వాత ఆత్మ ఏమవుతుందనే ప్రశ్న వస్తే హిందూ మతం పునర్జన్మను నమ్ముతుంది. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో చేసిన కర్మలను అనుగుణంగా తదుపరి జన్మలో న్యాయం పొందుతారని నమ్ముతారు. శ్రీ మహావిష్ణువు దీని గురించి గరుడ పక్షితో మాట్లాడుతూ, మానవులు, జంతువులు మరియు పక్షులు తమ కర్మల ప్రకారం న్యాయం పొందుతారు. ఏ జీవి అయినా ఈ లోకంలో వివిధ రకాల కర్మలను మరియు వాటి ఫలాలను అనుభవించడానికి జన్మిస్తుంది. ఉదాహరణకు బ్రాహ్మణుడిని చంపిన వ్యక్తి తదుపరి జన్మలో శునకయోనిలో జన్మిస్తాడు. అలాగే ఇతరుల భార్యతో సంబంధం కలిగిన వ్యక్తి బ్రహ్మరాక్షసు యోనిలో జన్మిస్తాడు. చెట్టు ఆకులను తొలగించిన వ్యక్తి దొంగ యోనిలో జన్మిస్తాడు. ఇంట్లోని వస్తువులను దొంగలించిన వ్యక్తి పాము గర్భంలో జన్మిస్తాడు. భార్యను చంపిన భర్త మానవ గర్భంలో జన్మిస్తాడు. అలాగే దుష్ప్రవర్తన చేసిన వ్యక్తి లేదా బ్రాహ్మణుడికి పాత రొట్టెను దానం చేసిన వ్యక్తి చెత్త గర్భంలో జన్మిస్తాడు. తల్లిదండ్రులను బాధ పెడుతూ వారిని ఇబ్బంది పెట్టేవారు తాబేలుగా పుడతారు. యజమానిని మోసం చేసిన వారు కోతిలా పుడతారు. స్నేహితులను హేళన చేసేవారు గాడిద జన్మ ఎత్తుతారు. గాడిద జీవితం ఇరవై ఐదు సంవత్సరాలు. పాపం చిన్నదైతే త్వరగా విముక్తి పొందుతారు. ధర్మాన్ని అవమానించేవారు, పూజలు చేయని వారు, వేదాలను గౌరవించని వారు కుక్కలుగా పుడతారు. ఇతరులను నిందించేవారు, చెడుగా ప్రవర్తించేవారు కీటకాలుగా పుడతారు. ఇతరుల డబ్బును తిరిగి ఇవ్వకపోతే వారు మేకల్లా పుడతారు. మోసగాళ్లు, ఇతరులను ఉపయోగించుకొని వదిలేసేవారు గుడ్లగూబలా పుడతారు. అదే మంచి కర్మలు చేస్తే, అంటే ఇతరుల గురించి మంచిగా ఆలోచిస్తే, ధర్మాన్ని గౌరవిస్తే, జంతువులపై ప్రేమ చూపిస్తే, తల్లిదండ్రులను బాగా చూసుకుంటే, గురువు చూపిన దారిలో ప్రయాణిస్తే మరణం తరువాత స్వర్గానికి వెళ్తారు. ఈ విధంగా ప్రపంచంలోని ప్రతి జీవి తన కర్మ ఫలితంగా ఆనందం మరియు దుఃఖం అనుభవిస్తుంది. జీవి తన జీవితంలో చేసిన కర్మల కారణంగా ఈ లోకంలో మరియు పరలోకంలో వివిధ రకాల ఇబ్బందులను అనుభవిస్తాడు. మరణం తరువాత ఆత్మ తన కర్మ లెక్క ప్రకారం తదుపరి జన్మలో జీవిస్తుంది.
ఇలాంటి మరుజన్మ రహస్యాల గురించి శ్రీ మహావిష్ణువు గరుడ పక్షికి వివరించారు. మరణం అనేది భయం కాదు, ఒక మార్గం. ఇది అంధాకారం కాదు, జ్ఞానం. అది ముగింపు కాదు, మోక్షానికి ప్రధానం. హిందూ ధర్మం మాత్రమే కాదు, ప్రతి మతం కూడా మంచి జీవితం, నిస్వార్థ జీవితం, కర్మ ఆధారం మీదే స్థాపింపబడింది. మరణం అనేది జీవితానికి ఓ తుది అంకం మాత్రమే కాదు, అది ఆత్మకు తల్లి ఒడిలో జీవించడం కోసం పునర్జన్మకు మార్గం. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు video. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. comment సెక్షన్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి. Thanks for watching.